Chandu Janardhan గారు తమ అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు.
అందరికీ నమస్కారం. మనం కుటుంబ సభ్యులం. నేను హైదరాబాద్లో ఒక ముప్పై సంవత్సరాలుగా జర్నలిస్ట్గా ఉన్నాను. ఖమ్మంలో ఉండేవాడిని, నా బాల్యం అంతా ఖమ్మం. తర్వాత హైదరాబాద్ కేంద్రంగా అనేక సంస్థల్లో పనిచేయటం జరిగింది. అయితే మన మిత్రులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించటం, ఏదైతే రాష్ట్రం విడిపోయిన సందర్భంలో ముంపు మండలాలుగా ఉన్న ఏడు మండలాలు ఆంధ్రప్రదేశ్లో కలవటం, ఆ ఏడు మండలాల్లో ఉన్న మన munnuru kapu కుటుంబ సభ్యులకి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల దృష్ట్యా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటానికి కానీ, లేదా మన కుటుంబ సభ్యుల సమస్యల్ని ఎప్పటికప్పుడు ఆ సమస్యల్ని పరిష్కరించేందుకు ముందుకు తీసుకెళ్ళటానికి కానీ మేము మీతో చర్చిస్తాము, మేము వస్తాము అని ప్రసాద్ గారు మాట్లాడిన సందర్భం. దానికోసం అంతకు ముందే మురళి గారు, అదేవిధంగా మన లక్ష్మణ్ గారు దీని మీద మేము ఒక ఏడెనిమిది సార్లు మాట్లాడుకోవటం జరిగింది. ఈ మారుమూల మండలాల నుంచి హైదరాబాద్కో విజయవాడకో మన ఏడు మండలాల నాయకత్వం వచ్చి మా దగ్గరకు వచ్చి అక్కడ కలవటం కానీ, మీరు ఒక రెండు మూడు రోజులు సమయం కేటాయించి మనం మాట్లాడుకోవటం కానీ, ఇవన్నీ వ్యయ ప్రయాసలు ఓర్చుకుని రావటం, అదేవిధంగా మీరు ఇక్కడ ఏదైతే పనుల్లో ఉంటారో ఆ పనులన్నీ కూడా వదులుకుని దాని మీద మనం కలవాల్సిన ప్రయత్నం అవసరం ఉంటది. కాబట్టి లేదు మేమే వస్తాం, ఒక సమయం మీరు ఇవ్వండి, దాన్ని బట్టి మేము డెలిగేషన్గా వస్తాం, మీ ఏడు మండలాల ముఖ్య నేతల్ని కలవటమే కాకుండా ఆ సమస్యలు ఏమున్నాయో దాని మీద ముందుకు పోతామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మేము కుటుంబ సభ్యులంతా కూడా కలిసే కార్యక్రమం ఉందని మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఆ ఆహ్వానం మాకు ఇవ్వటం, కుటుంబ సభ్యుల మధ్య మేమంతా హాజరయ్యేందుకు ఇక్కడ దాకా రావటం, మాకు ఈ అవకాశాన్ని ఇవ్వటం మీ అందరికి కూడా శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమానికి కోఆర్డినేషన్ చేస్తూ మనల్ని వేదికని పంచుకుంటున్న లక్ష్మి గారు, అదేవిధంగా అధ్యక్షులు ప్రసాద్ గారు, కార్యదర్శి నాగరాజు గారు, కోశాధికారి ధర్మారావు గారు, సీనియర్ నాయకులు వడ్లారి రమేష్ గారు, అదేవిధంగా సత్యబాబు గారు, నాగేశ్వరరావు గారు, వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న నా కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇంతకుముందు మనం సీనియర్ నాయకులు, అంతకుముందు అధ్యక్షులుగా పనిచేసిన రమేష్ గారిని మనం ఆహ్వానించాం. మనం సామాజిక కార్యక్రమాల్లో మన కుటుంబ సభ్యుల కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్క నాయకుడిని, ఎందుకంటే ఈరోజు సమయం చాలా విలువైనది. మనం ఎన్ఆర్ఐస్ కానీ వీళ్ళ మన కుటుంబ సభ్యుల్ని, ఇతర ముఖ్యమైన కార్యక్రమాల్లో ఉన్న వాళ్ళని ఎవరిని కదిలించినా సమయం విలువ మనకి చెప్తారు. సీనియర్లుగా ఉండి మా కుటుంబ సభ్యుల కోసం, మన కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని మనం చాలా పెద్ద స్థాయిలో గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఎవరికి తగ్గ పని వాళ్ళు చేసుకుంటూ, ఎవరికి నచ్చిన వృత్తి వారు చేసుకుంటూ పోతా ఉంటే మన కోసం పనిచేసే వాళ్ళే ఈ నాయకులు. ఈ నాయకులకి కావాల్సింది ఓన్లీ గౌరవం మాత్రమే. సమాజంలో వాళ్ళ గౌరవిస్తే చాలు మన కోసం పనిచేస్తా ఉంటారు. మన ప్రసాద్ గారు లాంటి నాయకత్వం, వీరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నాతో పాటు వేదిక పంచుకున్న సోదరులు కొత్త లక్ష్మణ్ గారు, తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షులు వారు, మన కుటుంబంలో ఉన్న మన సభ్యులు జర్నలిస్టులుగా తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా పదివేల మంది పైన ఉన్నారు. ఈ సంఘంలో నాలుగు వేల పైచిలకు రిజిస్టర్ అయి ఉన్నారు. ఈ నాలుగు వేల మంది జర్నలిస్టు మిత్రులతో కలిసి నిత్యం మన సామాజిక అంశాల్లో పనిచేస్తూ ఉంటారు. అదేవిధంగా సోదరులు మురళి గారు, మురళి గారు కొత్తగూడెం జిల్లా కేంద్రంగా పనిచేసిన, జూలూరుపాడు కేంద్రంగా జర్నలిస్టుగా ఉండి కొత్తగూడెంలో పనిచేస్తున్నా కూడా మున్నూరు కాపు సంఘం రాష్ట్ర బాధ్యతల్లో ఉండి వారు పనిచేస్తా ఉన్నారు. అదేవిధంగా నాతో పాటు ఇంకో మిత్రుడు వచ్చారు, మురళి గారు, అపోలో హాస్పిటల్స్ లో పనిచేస్తూ మన కుటుంబ సభ్యులకి ఎటువంటి అవసరం ఉన్నా కూడా హెల్త్ కు సంబంధించిన అంశాలు పూర్తి సమయం కేటాయించడమే కాకుండా వారు తెలంగాణ ఆ తమిళనాడు చీఫ్ సెక్రటరీగా పనిచేసినటువంటి రామ్మోహన్ గారి కార్యాలయానికి సంబంధించిన పర్యవేక్షణ కూడా కొనసాగిస్తూ ఉంటారు. వారు జయలలిత గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో రామ్మోహన్ గారు అని చీఫ్ సెక్రటరీగా పనిచేశారు. వారికి సంబంధించిన ఆఫీస్ ఉంది. మనకి హైదరాబాద్ కేంద్రంగా కేసీఆర్ గారు ఒక ఏడు ఎకరాల స్థలం కేటాయించారు. దానికి సంబంధించిన సొసైటీ ఉంది. ఆ సొసైటీలో ప్రధాన భూమిక వహించిన రామ్మోహన్ గారికి సంబంధించిన కార్యాలయంలో మన మురళీ గారు ప్రధాన బాధ్యతల్లో ఉంటారు. వారికి మ్యాన్ పవర్ సంస్థ ఒకటి ఉంది, బ్లూ ఓషన్ అని. అది ఇప్పుడు ఒక సంస్థలో మూడు వేల మంది ఉద్యోగులు ఆ రిక్రూట్మెంట్ చేసే కార్యక్రమం కొనసాగిస్తా ఉంది. మన కుటుంబ సభ్యులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి రెజ్యూమ్ ఫార్వర్డ్ చేస్తే తప్పనిసరిగా వారికి ఉపయోగం పడే విధంగా వారు కోఆర్డినేట్ చేస్తారు. మనమంతా ఇక్కడ కలిసిన సందర్భం ఏదైతే ప్రసాద్ గారు వారి నాయకత్వ బృందం ఏడు మండలాలకు సమస్యల మీద మాట్లాడుకోవాలని అనుకున్నప్పుడు, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు munnuru kapu కుటుంబ సభ్యులందరికీ బీసీడీ సర్టిఫికెట్ ఉండేది. బీసీ రిజర్వేషన్లో ఉన్నాం మనం. రాష్ట్రం విభజన జరిగిన సందర్భంలో ఈ ఏడు మండలాలు ముంపు మండలాలుగా గుర్తించి ఆంధ్రప్రదేశ్లో కలపడం జరిగింది, తెలంగాణ నుంచి విడగొట్టి. ఈ సందర్భంలో అనేక సమస్యలు వచ్చినాయి. ఆ సమస్యలు వచ్చినా కూడా రిజర్వేషన్కి సంబంధించిన అంశంలో ఏదైతే ఉద్యోగపరమైన అంశాలు, విద్యాపరమైన అంశాల్లో రిజర్వేషన్ చాలా ప్రాముఖ్యత కలిసిన అంశం. దాని మీద మన నాయకత్వం అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వటం, గత తెలుగుదేశం ప్రభుత్వంలో అదేవిధంగా వైసీపీ ప్రభుత్వంలో కూడా అనేక మార్లు విజయవాడ వచ్చి ముఖ్యమంత్రి దాకా రిప్రజెంటేషన్ వెళ్ళే విధంగా ఈ ఏడు మండలాల నాయకత్వం చాలా ప్రయత్నాలు చేసింది. అందులో భాగంగా సఫలీకృతం కూడా అయ్యింది. కాపులుగా ఉన్న మన వర్గాల్ని ఒక పక్క తెలంగాణలో మున్నూరు కాపులని, అదేవిధంగా ఉత్తరాంధ్రలో తూర్పు కాపులని, రాయలసీమ ప్రాంతంలో బలిజలుగా, అదేవిధంగా ఆంధ్ర కోస్తా ప్రాంతంలో తెలగ, కాపు, ఒంటర్లుగా మనల్ని పిలుస్తూ రిజర్వేషన్లు కూడా వేరువేరు ప్రాంతాల్లో రిజర్వేషన్లు అమలు జరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రసాద్ గారు మేమంతా మాట్లాడుకున్న సందర్భంలో ఏదైతే బోర్డు స్టార్ట్ కాకముందు దీని మీద ఆ సమస్యల మీద మేమంతా కొంత చర్చించడం జరిగింది. అసలు బీసీడీ అమలు ఎందుకు జరగలేదు? కొన్నిసార్లు రాష్ట్ర విభజన జరిగింది కాబట్టి, ఆంధ్రాలో కలిసింది కాబట్టి కొన్ని రోజులు ఇబ్బందులు జరిగినాయి. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దాని మీద గెజిట్ రిలీజ్ చేయటం, దాని మీద రిజర్వేషన్ కొనసాగించే ప్రక్రియలో భాగంగా బీసీడీ సర్టిఫికెట్లు అనేవి ఏడు మండలాల్లో కూడా వస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఏదైతే కాపు కార్పొరేషన్కి సంబంధించిన అంశం, తద్వారా కాపు వర్గాలకు సహాయం చేసే ప్రక్రియ గతంలో బీసీ కార్పొరేషన్ గా ఉన్న సందర్భంలో దాని నుంచి సహాయ సహకారాలు లభిస్తూ ఉండేవి. దాని తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో కాపు కార్పొరేషన్ అనేది రావటం, ఈ ప్రభుత్వం మారిన తర్వాత వైసీపీ ప్రభుత్వంలో కానీ తర్వాత కానీ అప్పుడు తూర్పు కాపు కార్పొరేషన్ అని, అదేవిధంగా బలిజ బలిజ కార్పొరేషన్ కూడా రావడానికి కూడా అప్పుడు ప్రయత్నం చేసింది రాష్ట్ర ప్రభుత్వం, బలిజలుగా కూడా వేరే ఇవ్వాలని. కానీ బలిజ కార్పొరేషన్ రాలేదు. ప్రజెంట్ గా తూర్పు కాపు కార్పొరేషన్, అదేవిధంగా కాపు కార్పొరేషన్ ఉంది. దీంట్లో బీసీలుగా ఉన్న మన munnuru kapu కుటుంబాలకి తూర్పు కాపు కార్పొరేషన్ ద్వారా నిధులు మంజూరు కానీ, విద్యార్థులకి సహాయ సహకారాలు అందించే కార్యక్రమం కానీ, ఏదైతే కుటుంబ సభ్యులకి ఆర్థిక సహాయం అందించే విధంగా మనం రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి వెళ్ళి దా తీసుకెళ్లి దాన్ని అమలు చేసే ప్రక్రియ చేయాలి అనే ఆలోచనలో ఉన్నాం. అది మన కాపు జాగృతి ద్వారా, అదేవిధంగా రాష్ట్ర కాపు జేఏసీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ ఈ ఏడు మండలాల్లో కాకుండా ఇతర మండలాల్లో ఉన్న మున్నూరు కాపులకి ఏ విధంగా న్యాయం జరగాలి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి మద్దతు కావాలి, ఉద్యోగాల్లో కానీ ఇతర అంశాల్లో కానీ బీసీడీ ఏ విధంగా అమలు చేసుకోవాలనే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం, ఆవశ్యకత గుర్తించి ఆ విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి స్పష్టం చేస్తా ఉన్నాను. అంతేగాక ఏదైతే మీరు ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో మండలాల నుంచి మీరు ఒక చోట చేర్చి అందరినీ కలుపుకుని మీరు ఒక టూర్ లాగా ఏర్పాటు చేసుకుని ఇంత మంచి వాతావరణంలో మీరు ముందుకు పోతూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మన కార్యక్రమాల్లో మహిళలు చాలా తక్కువగా ఉంటారు. కానీ ఈరోజు మన కార్యక్రమంలో మహిళలు ఎక్కువగా ఉన్నారు. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఎందుకంటే మేము నిత్యం మన కుటుంబ సభ్యుల కార్యక్రమాలు, సమావేశాల్లో ఎప్పుడు ఏదో కార్యక్రమం చేస్తూ ఉంటాం. వేదిక మీద కానీ ఎదురుగా అటెండ్ అయ్యే ప్రక్రియలో కూడా చాలా తక్కువ, అంటే ఒక వెయ్యి మంది ఉన్న సందర్భంలో ఒక పాతిక మందో యాభై మందో మాత్రమే మనకి మహిళల నుంచి ప్రాతినిధ్యం ఉండే పరిస్థితి ఉంటది. కానీ ఇక్కడ ఎక్కువ శాతంలో మహిళలు ఉండటం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. మీరు సామాజిక ఉద్యమాల్లో కూడా ప్రధాన భూమిక తీసుకుని మన సమస్యల మీద ముందుండాలని, అదేవిధంగా తద్వారా ప్రజాప్రతినిధులుగా గ్రామ స్థాయి నుంచి సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, అదేవిధంగా ఎమ్మెల్యేలుగా కూడా మన కుటుంబ సభ్యుల్ని మిమ్మల్ని చూడాలనే ఆశతో ఉన్న అటువంటి యాక్టివ్గా మీరు పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ప్రధానంగా ఇక్కడ మనం అనుకునే అంశాలు, మేము వచ్చిన సందర్భం, మమ్మల్ని ఆహ్వానించిన సందర్భం ఏదైతే మన విద్యార్థులకి, మన ఉద్యోగస్తులకి సహాయ సహకారాలు అందించే విధంగా ఇక్కడ పెద్దలు ప్రసాద్ గారు కానీ, నాగరాజు గారు కానీ, రమేష్ గారు కానీ కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉన్నారు.
వారికి మద్దతుగా మేము కూడా ఉండి ఈ ప్రక్రియలో దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మాకు కూడా ఉంటది. కాబట్టి మేము తప్పనిసరిగా ముందుకు తీసుకెళ్తాం. దీనికి మున్నూరు కాపు సంఘం రాష్ట్ర సంఘం నుంచి, తెలంగాణ నుంచి కూడా అవసరమైతే అక్కడున్న పెద్దలు మంత్రుల ద్వారా మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలో తెలంగాణ నుంచి కూడా అవసరమైతే ప్రత్యేకమైన లేఖలు వారికి అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రాపించటం, మేము రాష్ట్ర కాపు జేఏసీ నుంచి కానీ రాష్ట్ర కాపు జాగృతి నుంచి కానీ ప్రత్యేకమైన మెమొరాండం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, మన నాయకుడు మన అధినేత జనసేన అధినేత pawankalyan గారికి, అదేవిధంగా bjp అగ్రనాయకత్వానికి పురంధరేశ్వరి గారికి, మన శాసనసభ్యుల దృష్టికి, మన మంత్రుల దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్లి ఏదైతే మన munnuru kapu కుటుంబ సభ్యుల సమస్యలు ఉన్నాయో వాటిని తప్పనిసరిగా తీర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో మేమంతా ప్రయత్నం చేస్తాం. అందుకు అందరితో కలిసి పనిచేసి ఏ సమస్యలు ఉన్నా ఈ ఏడు మండలాల్లో మా దృష్టికి ప్రసాద్ గారి నాయకత్వం, మన మండలాల నాయకత్వం ఎవరు ఏ సమస్యల దృష్టికి తీసుకొచ్చినా ఇంత సుదూరమైన దూరం నుంచి మీరు విజయవాడ దాకానో హైదరాబాద్ దాకానో ప్రయాణించకుండా మీకు మేము అందుబాటులో ఉండి ఆ సమస్యల పరిష్కారంలో అందుబాటులో ఉంటామని చెప్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ శిరస్సు వంచి వందనాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.